నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా నియోజకవర్గంలో పర్యటనలు షురూ చేశారు మాజీ మంత్రి అనిల్. నిన్న ఆయనకు పార్టీ నేతలు, శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. తన బాడీ లాంగ్వేజ్ కి సెట్ అయ్యే సీటునే సీఎం జగన్ కేటాయించారని, ఖచ్చితంగా గెలిచి తీరుతానని అనిల్ అన్నారు. జగనన్న కోసం తల తెగుతుంది అన్నా ముందుకే వెళ్తానని, పల్నాడు పౌరుషం ఏమాత్రం తగ్గకుండా పనిచేస్తానని చెప్పారు.
మా నెల్లూరులో ఉన్న వాతావరణం ఏంటంటే, నువ్వు మీసం తిప్పితే రౌడీ అంటారు, నువ్వు మీసం తిప్పితే ఇక్కడ గుండా అంటారు, నువ్వు మీసం తిప్పితే ఇది అంటారు. కానీ మీసం తిప్పితే పౌరుషం అన్న సంగతి మర్చిపోయారు. అది ఈ గట్ట మీద ఉంది, ఇక్కడ తిప్పుతా. గతంలో రాజులు కానీ పెద్ద పెద్ద వాళ్ళంతా మీసాలు పెట్టుకునేవాళ్ళు. అరే మనం ఎందుకు పెట్టుకోకూడదు అంటే ఆ నెల్లూరులో అటు పెట్టకూడదు అని చెప్పేవాళ్ళు. నా పక్కన ఉన్న వాళ్ళు నన్ను పెట్టనిచ్చేవాళ్ళు కాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నా కోరిక ఒకటి తీరింది. పల్నాడుకి నేను పోతున్నానని చెప్పగా అనగానే నా గుండెలో ఫస్ట్ వచ్చింది ఏంటంటే, అబ్బా హ్యాపీగా నేను పంచి కట్టి కట్టి మీసం తిప్పచ్చురా నాయన, అక్కడ ఎవరు పట్టించుకోరని.